ఏ దేశ ప్రధాని అయినా తను తీసుకునే నిర్ణయాలు తన రాజకీయ పార్టీకి కానీ లేకపోతే ఒక వర్గానికి కానీ అనుకూలంగా ఉన్నాయి అంటే కనుక బంగ్లాదేశ్ ప్రధానికి జరిగిన సిచ్యువేషనే ఎదురవుతుంది. గోరుతో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకుంది షేక్ హసీనా. అసలు బంగ్లాదేశ్లో అల్లర్లు చెలరేగడానికి కారణం ఏంటో తెలుసుకోవాలంటే కనుక మనం గతంలోకి వెళ్ళాలి. ఇప్పుడు బంగ్లాదేశ్గా పిలువబడుతున్నటువంటి దేశం ఒకప్పుడు పాకిస్తాన్తో కలిసి ఉండేది. పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళపై నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్నారని చెప్పి, ఆర్థికంగా ఎదగనివ్వట్లేదని చెప్పి, కొన్ని వర్గాల వాళ్ళని కిందకి అణిచేస్తున్నారని చెప్పి ఆ దేశంతో విడిపోదాం అని చెప్పి పోరాటానికి సిద్ధమైంది. దానికి ముఖ్య కారణం ఈ షేక్ హసీనా ఫాదర్ షేక్ ముజిబుర్ రహమాన్. పాకిస్తాన్ నుంచి స్వతంత్రం రప్పించడంలో ఈయన కీ రోల్ ప్రదర్శించారు. సో ఆ విధంగా పాకిస్తాన్తో పోరాటం చేసి ఆ దేశం నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడి బంగ్లాదేశ్గా ఏర్పడింది. ఈవెన్ బంగ్లాదేశ్ ఫ్లాగ్ మీద కూడా మీరు గమనిస్తే కనుక సర్కిల్ ఆకారంలో ఒక రెడ్ సింబల్ ఉంటుంది. అది ఎందుకు పెట్టారంటే స్వతంత్ర పోరాటంలో మంది అమరవీరులు రక్తం చిందించి చనిపోయారు, వాళ్లకు ప్రతీకగా గుర్తుగా ఆ సింబల్ను జాతీయ జెండాపై ఉంచడం జరిగింది. సో ఆ విధంగా బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత షేక్ హసీనా ఫాదర్ అయిన షేక్ ముజిబుర్ రహమాన్ ఆ దేశానికి ప్రధానిగా నియమితుడయ్యాడు. సో అప్పుడు కొన్ని చట్టాలు తీసుకొచ్చాడు. ఏంటంటే మన దేశంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిజర్వేషన్లు అనేవి ఏ విధంగా కొనసాగుతున్నాయి, కులాల మీద వీటి మీద రిజర్వేషన్లు అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఆ దేశంలో ఏం జరిగిందంటే స్వతంత్ర పోరాటంలో అమరవీరులైన కుటుంబాలు చాలా నష్టపోయినాయి. సో వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి అనే ఉద్దేశంతో 30% రిజర్వేషన్ని వాళ్ళకి కేటాయించారు. మిగిలినవి వచ్చేసి 10% బ్యాక్వర్డ్కి, 5% మైనార్టీకి, 10% ఉమెన్స్కి అండ్ 1% ఏమో హ్యాండిక్యాప్స్కి. 6% రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి. సో దీనిపైన యువత గలవెత్తడం మొదలుపెట్టారు. స్వతంత్రం వచ్చిన తర్వాత 30% రిజర్వేషన్ ఇవ్వడం అనేది కరెక్టే, అది అప్పటి ఉన్న జనరేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ ఆ 30% రిజర్వేషన్ సవరించాలి అని చెప్పి కోర్టులో పిటిషన్ 2018లో వేశారు. కోర్టులో పోరాటాలు నిరసనలు అవి చేసి షేక్ హసీనా ప్రభుత్వాన్ని కదిలించి రిజర్వేషన్ పూర్తిగా తీసేసేటట్టు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ పోరాటం చేశారు. సో ఆ విధంగా 2018లో అక్కడికి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. కానీ ప్రజెంట్ ఏం జరిగిందంటే, అంటే 30% రిజర్వేషన్ పొందుతున్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్ కుటుంబాల నుంచి కొంతమంది వెళ్ళి మళ్ళీ కోర్టులో కేసు వేశారు. మళ్ళీ కోర్టు ఏం తీర్పిచ్చింది, ఆ 30% రిజర్వేషన్ మళ్ళీ రీఫార్మ్ చేయండి, కండక్ట్ చేయండి అని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. దాంతో బంగ్లాదేశ్లో నిరుద్యోగంతో అల్లాడుతున్న ఎంతో మంది విద్యార్థులు మళ్ళీ రోడ్లెక్కి నిరసనలు చేశారు. కానీ వాళ్ళు శాంతియుతంగానే నిరసనలు చేశారు. ఎక్కడా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయటం కానీ ఇతరితర పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమీ చేయలేదు. 30% ఫ్రీడమ్ ఫైటర్ల రిజర్వేషన్ ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రజలకి ప్రధానమంత్రిపై నమ్మకం పోయింది. ఒకప్పుడు 2018లో ఆ 30% రిజర్వేషన్ని పూర్తిగా నిర్మూలించేశారు. మళ్ళీ ఆవిడ చొరవతోనే వీళ్ళందరూ కేసు వేసి కోర్టులు కూడా అనుకూలంగా తీర్పులు ఇచ్చాయి. దీనికి ప్రధాన కర్తాకర్మ ఆ దేశ ప్రధాని అయిన షేక్ హసీనా అని చెప్పి ఆ దేశంలో ఉన్న యువత అంతా భావించింది. దాంతో అప్పటి వరకు ఆ 30% రిజర్వేషన్ మాత్రమే తొలగించేయండి అని చెప్పి నినాదాలు చేసిన వాళ్ళు సడన్గా యూటర్న్ తీసుకుంది షేక్ హసీనా ప్రధానమంత్రిగా రాజీనామా చేయాలి అని చెప్పి నినాదం మొదలుపెట్టారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయింది. కానీ అక్కడ ప్రభుత్వం ఈ నిరసనని అణిచేద్దాం అని చెప్పి విద్యార్థులపై షూటెడ్ సైడ్ ఆర్డర్లను ప్రకటించింది. సో అట్లాగా చాలామంది విద్యార్థులు చనిపోయారు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 300 మంది విద్యార్థుల దాకా ఆ పోరాటంలో చనిపోయారు. అలాగే ఒక్క ఆగస్టు 4వ తారీఖున మాత్రం 99 మంది విద్యార్థులు ఆచూకీ తెలియకుండా పోయింది. ఇటువంటి చర్యలు ప్రభుత్వం చేస్తున్నప్పటికీ విద్యార్థులు ఎటువంటి వెనకడుగు వేయకోకుండా తమ నిరసనను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. సో అది ఒకనొక స్థాయిలో ప్రభుత్వం కంట్రోల్ చేయనటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. సో దాంతో చేసేదేమీ లేక ఆ దేశ ప్రధాని షేక్ హసీనా పిఎంగా రాజీనామా చేసి అక్కడి నుంచి ఆ దేశం నుంచి పారిపోవాల్సి వచ్చింది. 2018లో 30% ఫ్రీడమ్ ఫైటర్ల రిజర్వేషన్లు తొలగించిన ప్రభుత్వం మళ్ళీ దాన్ని తీసుకురావడం చాలా పెద్ద తప్పు. శాంతియుతంగా పరిష్కరించుకోవాల్సిన గొడవల్ని ప్రభుత్వం ఒక నియంతృత్వ ధోరణితో పనిచేసి దేశ ప్రధాని రాజీనామా చేసే స్థాయికి తీసుకొచ్చేసింది. కేవలం 0.33% ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్ల కుటుంబాల గురించి 30% రిజర్వేషన్ తీసుకొచ్చి ఆ 30% రిజర్వేషన్లో కూడా చాలా సీట్లు మిగిలిపోతాయి. ఎందుకంటే వీళ్ళ ఎంతో జనాభా లేదు. అనూహ్యంగా ఏం జరిగేదంటే ఆ 30% రిజర్వేషన్ అంతా ఫిల్ అయిపోయి జాబులతో ఫిల్ అయిపోయి షేక్ హసీనా ప్రభుత్వం ఏం చేసేదంటే తనకు అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు, కొంతమంది అనుచరులకి ఉద్యోగాలు వెళ్ళిపోయేటట్టు చేసేది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మనం ఓట్లేసి గెలిపించిన నాయకులు ప్రజల పట్ల నియంతలా ప్రవర్తిస్తే తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ ఉదంతం చూస్తేనే తెలుస్తుంది. షేక్ హసీనా దేశం నుంచి పారిపోయిన తర్వాత బంగ్లాదేశ్లోని నిరసనకారులందరూ ఆవిడ నివాసం ఉన్నటువంటి ఇంటి వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆవిడ వాడిన సామాన్లు, వస్తువులు, ఆ ఇంటిని ఇష్టం వచ్చినట్టు ధ్వంసం చేయటం, ఇట్లాంటివన్నీ విజువల్స్ మీరు చూసే ఉంటారు. అలానే పార్లమెంటును కూడా ముట్టడించి దేశం మొత్తం షేక్ అయిపోయేటట్టు యువత చేసింది. ఇకపోతే బంగ్లాదేశ్లో ఇటువంటి చర్యలు జరగటం వల్ల మన దేశానికి ఏ విధంగా నష్టం జరుగుతుంది అంటే, బంగ్లాదేశ్లో చాలామంది భారతీయులు నివసిస్తున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి రక్షణ లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్కి అనుకూలంగా ఉండే గవర్నమెంట్ బంగ్లాదేశ్లో ఏర్పడేటట్టు ఉంది. అంటే మన సరిహద్దు చుట్టూ ఉన్న దేశాలన్నీ మన శత్రు దేశాలుగానే మారనున్నాయి. అటు చైనా కానీ, పాకిస్తాన్ కానీ, ఇప్పుడు బంగ్లాదేశ్ కానీ. బంగ్లాదేశ్లో పాకిస్తాన్కి అనుకూలమైన ప్రభుత్వం ఏర్పడితే కనుక గుంటనక్కైన చైనా మన దేశం మీద ఏదో ఒక పన్నాగం పన్నటానికే ప్రయత్నిస్తుంది.